ప్రస్తుతం కోకాకోలా మరియు పెప్సీ భారతదేశంలోని నిషేధాల వల్ల ఆఫ్రికా వంటి ఇతర మార్కెట్లలో తమ ఎగుమతులను పెంచే అవకాశాన్ని పరిశీలిస్తున్నాయని సమాచారం లేదు. అయితే ఈ కంపెనీలు గతంలో ఆఫ్రికాలోని కొన్ని దేశాలలో సవాళ్లను ఎదుర్కొన్నాయి. నమీబియా రెండు వేల పదహారులో నీటి కొరత కారణంగా కోకాకోలా తమ ఉత్పత్తిని ఆపివేసి దక్షిణాఫ్రికా నుంచి దిగుమతి చేసుకుంది. జింబాబ్వే ఆర్థిక సంక్షోభం మరియు రాజకీయ అస్థిరత కారణంగా ఈ డ్రింక్స్ లభ్యత తగ్గింది. ఆఫ్రికా మార్కెట్ విస్తరణ. కోకాకోలా మరియు పెప్సీ ఆఫ్రికాలలో తమ మార్కెట్ వాటాను పెంచేందుకు ప్రయత్నిస్తున్నాయి. కానీ భారత్ నిషేధం నేరుగా ఆఫ్రికాకు ఎగుమతులను పెంచేందుకు దారితీస్తుందని చెప్పడానికి సాక్ష్యాలు లేవు. భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం. స్థానిక పరిశ్రమలకు మద్దతు. ఈ నిషేధం స్థానిక డ్రింక్స్ బ్రాండ్లైన థమ్స్అప్, లిమ్కా మరియు బొవంటో వంటి వాటికి ఊతం ఇస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కోకాకోలా భారతదేశం నుండి నిష్క్రమించినప్పుడు స్థానిక బ్రాండ్లు బాగా వృద్ధి చెందాయి. విదేశీ పెట్టుబడులపై ప్రభావం. కొంతమంది వ్యాపార నాయకులు ఈ నిషేధం విదేశీ పెట్టుబడులను నిరుత్సాహపరుస్తుందని హెచ్చరించారు. భారతదేశం ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ జనాభాతో విదేశీ పెట్టుబడులకు ఆకర్షణీయమైన మార్కెట్గా ఉంది. కానీ ఈ చర్యలు పెట్టుబడిదారులలో అనిశ్చితిని సృష్టించవచ్చు.